అందరికీ నమస్కారం సార్. గవర్నమెంట్లు ఏ గవర్నమెంట్ వచ్చినా రైతులకు అన్ని సదుపాయాలు ఉన్నాయి అనేసి చెప్తారు. ఏ సదుపాయం లేదు సార్. ఏ లోన్ లేవు, గీన్ లేవు, ఏటి లేవు, అన్నీ చెప్తుంటారు, ఏది ఉండదు. ఇప్పుడు కౌలు కార్డులు ఇచ్చారు ఒక్కడికి, ఈ ఏరియాలో నా ఒక్కడికి కౌలు కార్డు ఇచ్చారు. 3-4 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను, కౌలు కార్డు మీద లోన్ ఇవ్వనండి. ఎస్బీఐ బ్యాంక్కి వెళ్ళాను, తర్వాత డిసిసి బ్యాంక్కి వెళ్ళాను, కోఆపరేటివ్ బ్యాంక్కి వెళ్ళాను, ఆంధ్ర బ్యాంక్కి వెళ్ళాను. ఎవ్వరు కూడా మా కౌలు కార్డుల మీద లోన్లు ఇవ్వము అని చెప్తున్నారు. లోన్లు ఇవ్వడానికి ఏం సార్, ఇప్పుడు జిరాయతి భూమి కూడా కొంత ఉంటుంది కదా, ఇది ప్లస్ కౌలు కార్డులు 11 నెలలకే కదా మళ్ళీ ఇస్తారు. మళ్ళీ మేము దాని అమ్మే డబ్బులు అదే బ్యాంకుల్లో పడతాయి. పడకపోయినా సరే మేము రైతులను కడతాం కదా. రైతు ఒక రైతు మాట మీద ఉంటాడు, నిలబడతాడు. ఇంక ఉన్నోళ్ళు ఎవరు ఉండరు అని సంగతి తెలుసు కదా. మరి అలాంటప్పుడు మాకు లోన్లు ఇప్పిస్తే తక్కువ వడ్డీ అవుతుంది అనేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, అంతే తప్ప ఈ 11 నెలల్లోపు మేము తీర్చేస్తాం కదా. లక్ష అయినా 2 లక్షలు, మేము ఎక్కువ ఏమి అడగట్లేదు కదా. 50 లక్షలు విలువ ఉన్న భూమి తాకట్టు పెట్టి 2 లక్షలు అడిగితే ఇవ్వట్లేదు. మరి వ్యవసాయం ఎలా చేసుకుంటాం సార్? ఇప్పుడు పెట్టుబడి లేక చూడండి, ఇవన్నీ కొన్నే ఉంచవలసి వస్తుంది. అదే పెట్టుబడి ఉంటే మేము వ్యవసాయం చేసుకుంటాం కదా. మరి ఈ బ్యాంకులు ఎందుకు ఇవ్వట్లేదు సార్? మరి దీనికి అధికారులు పట్టించుకోవాలా లేదా, లేదంటే గవర్నమెంట్ చెప్పడం అన్నీ చెప్పేస్తారు, అది అమలు అవుతున్నాయా లేదనేది మాత్రం పట్టించుకోరు. ఇది దీన్ని పట్టించుకొని గవర్నమెంట్ అధికారులు పట్టించుకొని మాకు లోన్లు ఇప్పిస్తే, ఇప్పుడు బయట మేము ఒక <clears throat> లక్షకి 3 రూపాయలు వడ్డీ కట్టి తేవాలంటే మేము పండించింది కష్టపడింది అంతా వడ్డీలకే పోస్తుంటే మరి ఎప్పుడు బాగుపడతాం సార్ రైతులు? ఇది ఎవరు పట్టించుకోరు. ఏమంటే అన్నీ చెప్పేస్తారు. ఉచిత పథకాలు ఎవరికి కావాలి సార్? మాకు ధాన్యం డబ్బులు సరిగా పడవు, తర్వాత ట్రాన్స్పోర్ట్ డబ్బులు పడవు, ఈ గోనెడు ఏమో ఎవరు, ఈ 82 కేజీలు 83 కేజీలు అంటారు, అవి ఎత్తుకోలేక మేము సవ్వాలి. మనుషులు లేనిది చేయలేము. వాళ్ళేమో ఒక బస్తాకి 25 రూపాయలు అడుగుతారు, ఎత్తడానికి 25 అట, దించడానికి 25 అట. ఇవన్నీ ఏంటి సార్? అదే 40 కేజీలు బ్యాగులు ఇచ్చుకుంటే మేము మా పనులు మేము చేసుకొని డబ్బులు ఇచ్చిన అవసరం లేదు కదా కళాశాలకి. ఇవన్నీ కొద్దిగా సరి చేయాలి సార్. ఈ అధికారులు ఏంటి సార్, ఇటు అన్నం తింటారా గడ్డి తింటున్నారా? అంత చెప్పినా అసలు పట్టించుకోరు. అంటే రైతులు చనిపోవాలి, ఆత్మహత్యలు చేసుకోవాలి, అంతేగాని ఎవరు పట్టించుకోరు అనమాట. ఇది ఎప్పుడు ఎన్ని రోజులు ఇలాగా ఈ వ్యవస్థ ఇంకా మారదా? మరి రైతులే బాయ్కట్ చేస్తే ఏమవుతుంది? అందరు మాడి మసి అయిపోతున్నారు సంగతి తెలుసా? మధ్యాహ్నం అవగానే అందరూ క్యారేజీలు ఓపెన్ చేస్తారు. అది ఎవరు పండిస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, వాళ్ళ సార్కు బాధలు ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఇది సరి చేయండి సార్, కొద్దిగా అన్నం తినే పనులు చేయండి, గడ్డి తినే పనులు చేయకండి. ఈ రకంగా మేము బాధపడుతుంటే మీరేమో ఇలా చెప్తారు, మేమే మీ బాధలు పడుతున్నాం. ఇప్పుడు చూడండి, పండించకపోతే మరి ఇవన్నీ పెట్టుబడి లేక మీ కొన్ని ఉంచాం కదా.